జీవించడానికి ఎప్పుడు ఉత్సాహంతో ఉండాలి, ఉంటాము. అప్పుడు మాత్రమే అది జీవితం అవుతుంది. నేను ఈరోజు తీసుకుంటాననేది ఒక విభిన్నమైన సబ్జెక్ట్. దీన్ని చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీ అభిప్రాయంతో నాకు చాలా సంతోషము. జతలో మీకు కూడా సంతోషం కలిగించగలను అనేసి అపారమైన నమ్మకము, గౌరవంతో నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology, health designer, quantumized healer. మన శరీరానికి ప్రత్యామ్నాయమైనటువంటి మందులు ఉన్నాయి. ఏదే విధమైన ఈ మోడర్న్ కెమికల్స్ తినాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అది నిత్యం నిరంతరంగా మనం చేసే ప్రయత్నాల మీద, నమ్మకం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. దయచేసి ప్లీజ్ సీ టిల్ ఎండ్. మనం ఈరోజు తీసుకున్న సబ్జెక్టు ఒక విభిన్నంగా ఉంటుంది, గమనించండి. Just shake your body and close your eyes, close your eyes. Just observe sound, how it works on your body at cellular level. ప్రతి కణం మీద మీ ప్రభావము ఎంత ఉంది, ఈ శబ్దం ప్రభావం ఎంత ఉన్నది అనేదని పరీక్షించండి. Keenly observe till last. ప్రతి ఒక్కదాన్ని గమనించాలి. అద్భుతంగా ఆనందంగా జీవించడానికి ఇది ఎలా పనిచేస్తుంది? దైవదత్తమైనటువంటి శరీరము మనం రోగరహితంగా ఉంచుకోవడం ఎలా?
మన భయము, ఆందోళన, అసమాధానము, అసంతృప్తి లేకుండా జీవించి ఈ అద్భుత శరీర నిర్మాణాన్ని, ఆ దేవుడిచ్చినటువంటి శరీర నిర్మాణాన్ని మనము ఇంకంత అద్భుతంగా రాణించడం ఎలా అని చెప్పేటువంటిదే ప్రకృతి. ఈ ప్రకృతి నుంచి మనకు అన్నీ దొరుకుతాయి. కాకపోతే మనం అనుకోవడంలో తప్పు చేస్తున్నాము. గమనించండి, మన శరీరం మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేసి కళ్ళు మూసుకునేసి మన ఎన్నెముక మీద జరిగే పరిణామము, దాని ప్రభావము మన నరాల ద్వారా మన శరీరంలో ఎలా వ్యాపిస్తూ ఉంది. సంపూర్ణమైన శరీరం మీద దీని ప్రభావము మన రక్తనాళాల మీద ఎలా పనిచేస్తుంది. This treatment worldwide I'm giving to all people across the globe, across the world, where we can get, how we can assimilate our body with universe. ప్రకృతితో అనుసంధానం కావడం ఎలా?
వేకువజామున మనం బ్రహ్మముహూర్తంలో, బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పేసి మనం ఎందుకు చెప్తామంటే మన మనస్సు అది ఆల్ఫా స్టేటస్లో ఉంటుంది. మన మెదడు యొక్క తరంగాలు అద్భుతంగా అమోఘంగా ఉంటాయి. వాటిని ఇంకంత పెంచుకోవడానికి చేసే ఫలితమే. ఆ శబ్ద తరంగాలను క్రమంగా లాస్ట్ వరకు వినగలిగితేనే దాని ప్రభావం ఉంటుంది. 100% music therapy, sound therapy. అద్భుతమైన చికిత్సా విధానాల్లో ఇది చాలా అమృతమైనటువంటిది. Just observe your body.
అనేకమైనటువంటి శబ్ద తరంగాలు, ఆ శబ్ద తరంగాల్లో ఉత్పాదన అయ్యే శక్తిని మన చెవుల ద్వారా ధ్యాన పద్ధతిలో ఇది గైడెడ్ మెడిటేషన్లో ఒక విధానము. అమోఘమైన చికిత్సా పద్ధతి, treatment method, one of the best treatment method. ప్రతి కణం మీద పనిచేసేటువంటి ఒక అద్భుతమైన చికిత్సా పద్ధతి. మనకు క్యాన్సర్, డయాబెటీస్, అలర్జీ, మీరు ఏ జబ్బులైనా ఉండనివ్వండి, even for kidney failures also it is working. పేర్లు వ్యత్యాసం ఉండొచ్చు.
ఇది ముఖ్యంగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మీద చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఒక 48 డేస్ కంటిన్యూస్గా ప్రతి శబ్దాన్ని చివరి వరకు వినాలి. 48 డేస్ కంటిన్యూస్గా ఈ మ్యూజిక్ థెరపీ తీసుకున్న వాళ్ళు, సౌండ్ థెరపీ తీసుకున్న వాళ్ళు చాలామందికి మానసిక సమస్యలు తగ్గినది ఎక్కువగా ఉంది. వేకువజామున తిరుమల ఘంటానాదం విన్నప్పుడు కూడా చాలా సంతోషం అవుతుంది. ఖచ్చితంగా ఆనందంగా తృప్తిగా ఉండాలనేసి please subscribe, share, like. Thank you. Have a great day. Please be happy with your all commitments and engagements.